మంత్రి konda surekha హాట్ కమెంట్ చేశారు. దేశంలో యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో BRS రజతోత్సవ సభ పెట్టడం ఏంటని ప్రశ్నించారు. అసెంబ్లీకి వెళ్లాలంటేనే నస అన్న కేసీఆర్ వెంటనే క్షమాపణ చెప్పాలని అన్నారు. రజతోత్సవ సభలో కేసీఆర్ సొల్లు కబుర్లు చెప్పాడని అన్నారు. ధరణి పేరుతో దొరల జేబులు నింపుకున్నారు, అందుకే భూభారతి తెచ్చామని చెప్పారు. భూభారతి చట్టాన్ని BRS వాళ్లు తట్టుకోలేకపోతున్నారని అన్నారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంత మంచి కార్యక్రమానికి రాకపోవడమే దీనికి నిదర్శనమని అన్నారు.
ఇతర దేశాల మీద అన్యాయంగా అకృత్యంగా దాడులు చేస్తూ ఈరోజు సామాన్య ప్రజల మరణాన్ని కోరుకుంటున్న అటువంటి వారికి మరి బుద్ధి చెప్పడానికి భారతీయులమైన మనమందరం ప్రతి ఒక్కరం కూడా నడుం కట్టి ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ముందుకెళ్తున్న సమయంలో ప్రతి భారతీయుడు కూడా అందులో ఒక భాగస్వామి కావాల్సిన అవసరం ఉన్నది ఉన్నాను. మరొక పక్క యుద్ధం జరుగుతూ ఉంటే ఇంకొక పక్క మరి BRS రజతోత్సవాలు పెట్టుకొని ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడారో తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మరి కేసీఆర్ పాపం ఫామ్ హౌస్లో కూర్చొని కూర్చొని మాట్లాడడం మర్చిపోయాడేమో తెలియదు, కానీ ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పస లేదు, ప్రభుత్వానికి ఒక సూచన లేదు, ప్రజల సంక్షేమం కోసం ఒక ఆలోచన లేదు. మరి ప్రభుత్వ విధి విధానాల గురించి ఒక సలహా కానీ లేకపోతే ఒక దిశానిర్దేశం కానీ చేస్తారని అనుకుంటే ఎదివరకు లాగానే ఏదో సొల్లు కబుర్లు చెప్పి పక్కకు తప్పుకున్నటువంటి మరి నిన్నటి కార్యక్రమాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం అన్నప్పుడు ఈరోజు భూభారతి లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు ఒక్క కార్యక్రమం గురించి కూడా వారు మాట్లాడకపోవడం చాలా హాస్యాస్పదమని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మరి ఏది అసెంబ్లీ అంటే ఒక నస అట, నస అంటే అసెంబ్లీలో నస అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. మరి ఆయన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పెట్టింది కూడా నసనేనా అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు వచ్చి కూర్చున్నది కూడా నస పెట్టడానికేనా అని అడుగుతా ఉన్నాను. ఒక స్థాయిలో ఉన్నటువంటి అసెంబ్లీని ఈరోజు కించపరిచే విధంగా మాట్లాడిన కేసీఆర్ గారు తప్పకుండా ఒక 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
మరి ధరణి చట్టం ద్వారా ఏర్పడింది. మరి దాని ద్వారా దొరలు పెత్తందారులు బాగుపడ్డారు, కానీ మరి సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా అన్యాయానికి గురయ్యారు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మీరు వెళ్ళి చేయాల్సింది ఏమీ లేదు. అధికారుల దగ్గరికి మీరు వెళ్తే మీ సమస్య పరిష్కరిస్తారు. కాబట్టి మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అవసరమైతే మన అధికారులు గ్రామాల్లోకి వస్తారు, లేకపోతే మీ యొక్క భూములు ఎక్కడున్నాయో అక్కడికి కూడా వచ్చి వారి యొక్క డిజిటల్ సర్వే ద్వారా మీ భూముల హద్దులను మీకు ఫిక్స్ చేసి మీకు పాస్బుక్ ఇచ్చేటప్పుడు ఆ భూమి యొక్క మరి నక్షాను కూడా ఆ పాస్బుక్లో పొందుపరచడం అనేది మరి ఇది మనకు గతంలో ఎప్పుడూ కూడా లేదు. కానీ ఇవన్నీ చూసి ఓర్వలేని BRS నాయకులు ఎన్నో విమర్శలు చేస్తున్న సందర్భంలో వారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అయ్యా మీరు 10 ఏండ్లు ఎట్లాగూ ఏ పని చేయలేదు, మీరు ఏ విధంగా దోచుకోవాలో ఏ విధంగా దాచుకోవాలో అనే పని మీదనే మీరున్నారు, కానీ ప్రజల సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఆలోచించలేదు. కనీసం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అందిస్తున్న సమయంలో మీరు రైతులకు కానీ ప్రజలకు కానీ అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎవరికైనా రాకపోతే రాలేదు అని చెప్పండి, కానీ మొత్తానికి మేము ప్రవేశపెట్టే పథకాలనే మేము తప్పుబట్టి మరి తప్పు ఆలోచన కలిగించేలాగా ప్రజలకు మరి మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, మంత్రులుగా పనిచేశారు, ఇష్టానుసారంగా మంచి చెడు లేకుండా మాట్లాడడం పద్ధతి కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంటే స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదు అంటే వాళ్ళకు భూభారతి పట్ల ఎంత మమకారం ఉందో, ఎంత మరి ప్రేమ ఉందో రైతుల పట్ల అర్థమవుతా ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతిపక్షాలు అధికార పక్షాలు అన్నీ కూడా పాల్గొన్నప్పుడే అవి కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.